జర్నలిస్ట్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆనం చిన్ని వెంకటేశ్వరరావు గత కొన్ని రోజుల క్రితం వచ్చారు. వీళ్ళ వివరాలన్నీ తీసుకున్నారు. తీసుకొని ఎన్జిఓ అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి కూడా విన్నవించారు. వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం మీరు ఎవరు? మీ పేరు? మాట్లాడు. ఇప్పుడు చేతున్నాడు మాట్లాడండి.
ఏదైతే సమస్య ఇప్పుడు మిత్రులందరూ విన్నవించుకున్నారో, ప్రధానంగా నేను కూడా చెప్పాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఏంటంటే, గతంలో గవర్నమెంట్ నాలుగైదు సార్లు జీవోలు ఇవ్వడం జరిగింది. ఒకటి రెగ్యులర్ చేసుకోమని మానవతా దృక్పథంతో అందరినీ రెగ్యులర్ చేయాలని జీవోలు ఇచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సరైన సమాధానం ఇవ్వకుండా దాటేస్తూ ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇచ్చి కూడా మా అందరినీ ఇప్పటివరకు ఏ పని కానియకుండా చేశారు. ఈ మధ్య కాలంలో కూడా మా డేటాను కూడా తప్పుడు సమాచారాలతో పంపారు. గవర్నమెంట్ ఆఫ్టర్ జూన్ 2, 2014 తర్వాత ఏ ఒక్కరిని కూడా రిక్రూట్ చేసుకోవద్దు అని చెప్పినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులు డేటాని సరిగ్గా సక్రమంగా పంపకపోవడం వల్ల మాకు ఏది సరైన న్యాయం జరగట్లేదని మేము భావిస్తున్నాము. అలానే గవర్నమెంట్ కూడా అందరినీ వాళ్ళ కడుపులో పెట్టుకొని మా అందరు కూడా న్యాయం చేయాలని, మా సమస్యను కూడా చిన్న సమస్యనే, మాకు ఇచ్చే బడ్జెట్లో మా అంటే రూపాయి 2 రూపాయల మందం అవుతుండొచ్చు. దాన్ని ఆలోచిస్తే కనుక మా సమస్య చిన్నది, మా పరిష్కారం కూడా తొందరగా అవుతాయి. ఈ ప్రభుత్వం కూడా మాకు తొందరలో న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారు చూడండి, వాళ్ళ ఆవేదన బడ్జెట్లో ఈ యొక్క కేటాయింపు వీళ్ళకు న్యాయంగా రావాల్సిన కేటాయింపు చాలా తక్కువ, చిన్నది. మనం బయట వృధాగా చాలా ఖర్చు పెడుతున్నారు. వాటి వివరాలు కూడా మీకు ఇస్తాము. ఎన్నో విషయాలలో వృధా ఖర్చు పెడుతున్నారు. ఇది వీళ్ళు ఎంతో మంది అంటే దాదాపు 1600 మంది కదా ఆల్
మొత్తం ఆల్ యూనివర్సిటీ ప్రకారంగా చూసుకుంటే 1600 మంది, ఓయూలో 1200.
యూనివర్సిటీ ఓయూలో 1200, మొత్తం కలిపి 600. వీళ్ళందరి జీవితాలు బాగుపడతాయండి. దయచేసి ముఖ్యమంత్రి గారు చూడండి, అంతమంది గత ప్రభుత్వం అందరూ అంటే అందరికీ కూడా వీళ్ళు రిప్రజెంట్ చేశారు, అందరికి ఇచ్చారు, ప్రతి ఒక్కరికి, హరీష్ రావు గారికి, ప్రతి ఒక్క సీఎం గారికి మీకు కూడా ఇచ్చారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది ప్రజా సంకల్పం, ఉద్యోగుల న్యాయంగా వాళ్ళు ఏదో కొత్త కొత్త కోరికలు కోరట్లేదు. జీవోలో ఉన్న ప్రకారము ఆ జీవో అమెండ్మెంట్ చేయాలని వీళ్ళు చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి మీరు సమీక్షించండి. సమీక్షించి వీడి ఇప్పుడు మళ్ళీ మీ దృష్టికి మేము తీసుకొస్తాము. మీరు చూడండి, మీరు అన్ని పరిశీలించినాకనే వీళ్ళకి న్యాయం చేయండి. మీ పేరు?
అభిలాష్.
అభిలాష్.
నేను ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో, మెయిన్ లైబ్రరీలో వర్క్ చేస్తున్నా యాజ్ ఎ రికార్డ్ అసిస్టెంట్. నేను దాదాపు 12 ఏళ్ళుగా పనిచేస్తున్నా సార్. ఇంత ముందుకు మాకు 10 ఏళ్ళకి ముందు ఏదైతే గవర్నమెంట్ రెగ్యులర్ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఉండకుండా చేస్తామని చెప్పేసి ఏదైతే మాకు ఆశలు పెట్టి అవన్నీ నిరాశ చేసిర్రు.
దానికి తోడు మాకు ఉన్న పాత వీసీ రవీందర్ సార్ అయితే మమ్మల్ని మొత్తం రోడ్డుకి తెచ్చే పరిస్థితికి తెచ్చిండు. మా ఉన్న జీతాలు అనేసి మొత్తం తక్కువ చేపించేసి మీ ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి జీతాలు ఎక్కువ ఉన్నాయి. ఏ విధంగా ఎక్కువ కనిపించిందో తెలియదు. మాకున్న జీతం ఆపేసారు, పెరగకుండా చేసారు. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది. రోడ్డుకి తెచ్చేసిండు మమ్మల్ని. ఇప్పుడు ఎవరైతే రాబోతున్న వీసీ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుకుంటున్నాం, అయ్యా మా పరిస్థితులు చక్కదిద్దే విధంగా మీరైనా చెయ్యాలి, మమ్మల్ని పర్మనెంట్ చేసే దిశగా ప్రయత్నం చేయండి. మమ్మల్ని చాలామంది వీసీలు వచ్చిపోయారు, వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, మా పరిస్థితి అర్థం చేసుకుంటున్నారు, మీకు ఏదో ఒకటి చేస్తామని తప్పించుకోవడం తప్పించి ఏది చేయడం లేదు. అదనంగా మాకు 3500 ఖాళీ యూనివర్సిటీలో ఖాళీ పోస్టులు ఉన్నాయి. మేము ఒక 1300 ఉన్నాం. మమ్మల్ని పర్మనెంట్ చేసినాక మీరు మిగతా పోస్టులు ఏమైనా రిక్రూట్ చేసుకోండి అంటే మా ఉన్న పోస్టులు సరిపోతలేవు, మీరే జీతాలు ఎక్కువ తీసుకుంటున్నారు, మీరే ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి అట్లా చెప్పుకుంటేనే 375 పోస్టులు గవర్నమెంట్కి చెప్పడం జరిగింది. సో ప్లీజ్ మమ్మల్ని పర్మనెంట్ చేసినాకనే మీరు వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి. ఇది
తప్పకుండా, ఎందుకంటే ఈ ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గత అంటే ఎలక్షన్లో ఎన్నో చెప్పారు, నేను న్యాయంగా అంటే ఎవరెవరైతే ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరికి అన్యాయం జరిగిందో అంటే విద్యార్థులు కానీ అటు ఉద్యోగులు కానీ అందరికీ న్యాయం చేస్తా అని చెప్పాడు. అంటే ఓకే, మీరు ప్రొటెక్ట్ చేయ హక్కు ఉంది, ప్రొటెక్ట్ ఓకే.
మాకు ఈ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది, చేస్తారని ఇంకా ఆశ ఉంది.
చూడండి ముఖ్యమంత్రి గారు, ఆ నమ్మకంని మీరు వీళ్ళతో చర్చించేటప్పుడు అధికారులు కూడా ఉండాలా, అధికారుల ముందర వీళ్ళతో మీరు చర్చించాలా, అప్పుడే కరెక్ట్గా దానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. బాపట్ల కృష్ణమోహన్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.
కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. All university not teaching contract plus వెంటనే
గవర్నమెంట్ చేయాలి, గవర్నమెంట్ చేయాలి.
All university.